హలో అండి, welcome to our channel Junnuchiku's world. So నేను వచ్చేసి మా బేబీకి ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి బీట్రూట్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో కిడ్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో మీకు యూస్ అవుతుందని వీడియో చేస్తున్నా, కంటిన్యూగా వాచ్ చేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ రైస్ వేసుకోండి. సో ఎర్ర కందిపప్పు హాఫ్ స్పూన్ వేసుకోండి. అలానే పెసరపప్పు, నేను ఇంటి పెసరపప్పు అయితే వేసుకున్నా, హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నా. సో బాగా ఒక 4 టైమ్స్ వాష్ చేసుకోండి. సో పొట్టున్నా ఏం కాదు, బలం అంట తింటే. సో ఇంకా బాగా వాష్ అయిపోయాక కొంచెం వాటర్ వేసుకునేసి ఒక 2 అవర్స్ అలాగైతే బాగా నానపెట్టేసుకోండి. సో ఆలోపు ఏం చేస్తారు అంటే ఒక చిన్న టమాటో పీస్ కట్ చేసి పెట్టుకోండి. అలానే ఆనియన్, టర్మరిక్ కొంచెం, బీట్రూట్, జీలకర్ర, అలానే ఎల్జీ ఇంగో పక్కన పెట్టుకోండి. అలానే 2 వెల్లుల్లి కూడా పక్కన పెట్టుకోండి. నేనైతే మర్చిపోయాను అనమాట. ఇంకా ఎల్జీ వేస్తే కొంచెం కిడ్స్కి బాగా అయితే అరుగుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నా. ఇది వచ్చేసి నేను బేబీస్కే యూస్ చేస్తాను. ఇలా ఒకటి తీసి పెట్టుకున్నామంటే కిడ్స్కి అయితే బాగా యూస్ అవుతుంది. సో మనం తరిగి పెట్టుకున్నాం కదా, సో అన్నీ అయితే ఇందులో వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకోండి. ఒక 30 సెకండ్స్ అలా ఫ్రై అయ్యాక సో ఎల్జీ ఇంగో కొంచెం, వెల్లుల్లి ఒక 2 పీసులు అన్నీ అయితే వేసుకునేసి, సో మనం నానబెట్టుకున్నాం కదా రైస్, వాటర్తో సహా అయితే వేసేయండి. అలానే కొంచెం మీకు వాటర్ కావాలనుకుంటే వాటర్ అయితే వేసేసుకోండి. సో ఒక 6-7 విజిల్స్ పెట్టుకున్నారంటే సో రైస్ అయితే బాగా మెత్తగా అయితే కుక్ అయిపోతుంది అనమాట. సో కిడ్స్కి రోజు ఒకే ఫుడ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టామంటే వాళ్ళైతే యమ్మీ యమ్మీగా తినేస్తారనమాట. సో ఒకరోజు క్యారెట్ రైసు, బీట్రూట్ రైసు, పాలాకు పప్పు, ఇలా డిఫరెంట్గా ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ఉంటాయి కదా, అలా అయితే చేసి పెట్టండి. సో వాళ్ళైతే హ్యాపీగా అయితే తినేస్తారనమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వచ్చేసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సో ఎందుకంటే సప్పగా ఉంటే వాళ్ళు తినరు కదా, కొంచెం సాల్ట్ వేసారంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి సో వాళ్ళైతే బాగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారనమాట. సో ఇలా చేసి పెట్టండి, బేబీస్ అయితే చాలా బాగా అయితే తినేస్తారనమాట. సో కడుపు నిండా తినేసి బాగా అయితే నిద్రపోతారు. సో ఇప్పుడు చూసారా, విజిల్ అంతా పోయేసాక చూసామంటే సో బాగా మెత్తగా అయితే కుక్ అయిపోయిందనమాట. సో ఇంట్లో స్మాషర్ లేదా కవ్వం కట్టి ఉంటే బాగా అయితే మెత్తగా అయితే స్మాష్ చేసేయండి. సో 1 ఇయర్ కిడ్స్ కాబట్టి కొంచెం గరుగ్గా ఉన్న అయితే తినేస్తారు. సో మా బేబీ అయితే కొంచెం గరుగ్గా పెట్టేస్తాను, వాడైతే బాగానే తినేస్తాడనమాట. సో ఇలాంటి మీకు మరెన్నో బేబీ వీడియోస్ కావాలనుకుంటే సో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను బేబీస్ వీడియోస్, బేబీస్కి ఇంకా ఏమేమి ప్రోడక్ట్స్ వాడతాము, సో అన్నీ అయితే నా ఛానల్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారా, ఫుడ్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో కొంచెం థిక్గా ఉంది అనిపిస్తే హాట్ వాటర్ ఉంటుంది కదా, సో కొంచెం హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటూ అయితే బేబీకి అయితే ఫీడ్ చేసేయండి. హ్యాపీగా అయితే వాళ్ళు తినేస్తారనమాట. సో బీట్రూట్ కూడా చూసారా, బాగా అయితే మెత్తగా అయిపోయిందనమాట. సో మా బేబీ అయితే చాలా చక్కగా అయితే తినేస్తాడనమాట. సో యమ్మీ యమ్మీగా. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియో వస్తా. Thank for watching friends, keep support me.